అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali. ఈ సంవత్సరం ప్రారంభం నుండి బేహద్ వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకోండి. ఇదే ముక్తిధామం యొక్క ద్వారానికి తాళం చెవి. ఈరోజు నవయుగ రచయిత అయిన బాప్దాదా తన పిల్లలతో కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు పరమాత్మతో మిలనం చేయాలి అని పిల్లల స్నేహంలో తన దూరదేశం నుండి సాకార వతనంలోకి కలుసుకునేందుకు వచ్చారు. ప్రపంచంలో అయితే ఒకరికొకరు కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలను ఇచ్చుకుంటారు. కానీ బాప్దాదా పిల్లలైన మీకు కొత్త యుగము మరియు కొత్త సంవత్సరం రెండింటి శుభాకాంక్షలను ఇస్తున్నారు. కొత్త సంవత్సరమును అయితే ఒకరోజు జరుపుకుంటారు. కొత్త యుగమును అయితే మీరు సంగమంలో సదా జరుపుకుంటూనే ఉంటారు. మీరందరూ పరమాత్మ ప్రేమ అనే ఆకర్షణలో ఆకర్షింపబడి ఇక్కడికి చేరుకున్నారు. కానీ అందరికంటే దూరదేశం నుండి వచ్చిన వారెవరు? డబల్ విదేశీయులా? వారైతే ఈ సాకార దేశంలోనే ఉన్నారు. కానీ దూరదేశీ అయిన బాప్దాదా ఎంత దూరం నుండి వచ్చారు? ఎన్ని మైళ్ళ దూరం నుండి వచ్చారో లెక్క తీయగలరా? కనుక దూరదేశీ అయిన బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను ఎదురుగా డైమండ్ హాల్లో కూర్చున్న, మధువనంలో కూర్చున్న, జ్ఞాన సరోవరంలో కూర్చున్న, గ్యాలరీలో కూర్చున్న మీ అందరితో పాటు ఎవరైతే దేశ విదేశాలలో దూరంగా కూర్చుని బాప్దాదాలతో మిలనాన్ని జరుపుకుంటున్నారో వారందరూ ఎంతో ప్రేమతో చూస్తూ మరియు వింటూ కూడా ఉండడాన్ని బాప్దాదా చూస్తున్నారు. కనుక నలువైపులా ఉన్న పిల్లలను కొత్త యుగము మరియు కొత్త సంవత్సరం యొక్క పదమారెట్ల శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. బాబా చెప్తున్నారు, ప్రపంచంలోని పరిస్థితులను చూస్తూ మనము రెండు విశేషమైన స్వరూపాలను ఎమర్జ్ చేసుకోవాలి. ఆ రెండు స్వరూపాలు ఏమిటంటే సర్వుల పట్ల దయా మరియు కళ్యాణకారులు. రెండు, ప్రతి ఆత్మ పట్ల సదా దాత పిల్లలు మరియు మాస్టర్ దాతలు. విశ్వంలోని ఆత్మలు పూర్తి శక్తిహీనులుగా, దుఃఖితులుగా అయ్యి అశాంతితో ఆర్తనాదాలు చేస్తున్నారు. తండ్రి ముందు పూజ్య ఆత్మలైన మన ముందు కొద్ది గడియల కోసమైనా సుఖము ఇవ్వండి, శాంతిని ఇవ్వండి, సంతోషము ఇవ్వండి, ధైర్యము ఇవ్వండి అని ఆర్తనాదాలు చేస్తున్నారు. తండ్రి అయితే పిల్లల దుఃఖాన్ని, ఆందోళనను చూడలేరు, వినలేరు. పూజ్య ఆత్మలైన మీ అందరికీ దయ కలగడం లేదా?
ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి అని వారు వేడుకుంటున్నారు. దాత పిల్లలైన మీరు కొద్దిగా దూసిని మాత్రమైనా ఇవ్వండి. తండ్రి కూడా పిల్లలైన మిమ్మల్ని సాతీలుగా చేసుకొని మాస్టర్ దాతలుగా చేసి తమ కుడి భుజాలుగా చేసుకొని ఇంతమంది విశ్వ ఆత్మల అందరికీ మీరు ముక్తినిప్పించాలి, ముక్తిధామానికి తీసుకువెళ్ళాలి అనే డైరెక్షన్ ఇస్తున్నారు. కనుక హే దాత యొక్క పిల్లలారా, మీ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా, మనసా శక్తి ద్వారా, వాచ ద్వారా కానీ, సంబంధ సంపర్కం ద్వారా కానీ, శుభ భావన శుభ కామన ద్వారా కానీ, వైబ్రేషన్లు వాయుమండలం ద్వారా కానీ, ఏదో ఒక యుక్తి ద్వారా ముక్తిని ఇప్పించాలి. ముక్తిని ఇవ్వండి అని వారు ఆర్తనాదాలు చేస్తున్నారు. వారిపై దయ చూపించండి అని బాప్దాదా తమ కుడి భుజాలకు చెప్తున్నారు. అరే తమ్ముడు, ఇప్పుడు స్వపురుషార్థము మరియు సేవ యొక్క భిన్న భిన్న విధుల ద్వారా పురుషార్థాన్ని తీవ్రం చేయమని బాబా చెప్తున్నారు. స్వస్థితిలో కూడా 4 విషయాలను చెక్ చేసుకోమంటున్నారు. ఇదే తీవ్ర పురుషార్థము. అందులో మొదటి విషయం ఏమైందంటే నిమిత్త భావము ఉందా అని పరిశీలించుకోండి. ఏదైనా రాయల్ రూపం యొక్క నేను అనేది లేదు కదా, నాది అనేది లేదు కదా. సాధారణ మనుషుల విషయంలో నేను మరియు నాది కూడా సాధారణంగా స్థూల రూపంలో ఉంటాయి. కానీ బ్రాహ్మణ జీవితంలో నేను మరియు నాది సూక్ష్మంగా రాయల్గా ఉంటాయి. దాని భాష ఎలా ఉంటుందో తెలుసా? ఇదైతే జరుగుతూనే ఉంటుంది, ఇదైతే నడుస్తూనే ఉంటుంది, ఇదైతే జరగాల్సిందే, నడుస్తున్నాము, చూస్తున్నాము అని అంటూ ఉంటారు. కనుక మొదటిది నిమిత్త భావం. ప్రతి విషయంలో నిమిత్తము, సేవలో కానీ, స్థితిలో కానీ, సంబంధ సంపర్కము, ముఖము మరియు నడవడిక నిమిత్త భావంతో ఉండాలి. రెండవ విశేషత నిర్మాణ భావన అనగా నిరహంకారత మరియు నమ్రత. నిమిత్త మరియు నిర్మాణ భావము ద్వారా నిర్మాణము చేయడం. కనుక నిమిత్తము, నిర్మాణము, నిర్మాణము అనే మూడు విషయాలు విన్నారు. నాలుగవది నిర్వాణం. ఎప్పుడు కావాలంటే అప్పుడు నిర్వాణ ధామానికి చేరుకోవాలి, నిర్వాణ స్థితిలో స్థితమైపోవాలి. ఎందుకంటే మనం స్వయం నిర్వాణ స్థితిలో ఉన్నప్పుడే ఇతరులను నిర్వాణ ధామానికి చేర్చగలము. ఇప్పుడు అందరూ ముక్తిని కోరుకుంటున్నారు, విడిపించండి విడిపించండి అని ఆర్తనాదాలు చేస్తున్నారు. కనుక ఈ నాలుగు విషయాలు మంచి శాతంలో ప్రాక్టికల్ జీవితంలో ఉండడం అనగా వారు తీవ్ర పురుషార్థులు అని అర్థం.
అన్న బాబా భారతదేశంలో మరియు విదేశాలలో కూడా దూరదేశంలో కూర్చుని వింటూ మరియు చూస్తున్న పిల్లలను కూడా ప్రశ్నిస్తున్నారు. మీరు వాహ్ వాహ్ అని అంటారా లేక why why అని అంటారా? ఇప్పుడు ఇది వీడ్కోలు ఇచ్చే రోజు కదా. ఈ రోజు సంవత్సరానికి వీడ్కోలు ఇచ్చే చివరి రోజు కనుక మేము వై అని అనము, ఆలోచించడము కూడా అని అందరూ సంకల్పం చేయండి. ప్రశ్నార్థకం రాకూడదు, ఆశ్చర్యార్థకం రాకూడదు, బిందువు పెట్టాలి. ప్రశ్నార్థకం రాయండి, ఎలా ఎంత వంకరగా ఉంటుందో కానీ బిందువు ఎంత సహజంగా ఉంటుంది. మీ నయనాలలో కేవలం బిందువైన తండ్రిని ఇముడ్చుకోండి. ఎలాగైతే నయనాలలో చూసే బిందువు ఇమిడి ఉంటుంది కదా, అలాగే సదా నయనాలలో బిందువైన తండ్రిని ఇముడ్చుకోండి. ఇముడ్చుకోవడం వస్తుందా? వస్తుందా లేక కళ్ళలో ఫిట్ అవ్వడం లేదా? పైకి క్రిందికి అవుతుందా? మరి ఏం చేస్తారు? దేనికి వీడ్కోలు ఇస్తారు? ఎందుకు అనే దానికి ఇస్తారా? ఇదెలా జరిగింది, ఇలా కూడా జరుగుతుందా, ఇలాగైతే జరగదు, జరగరాదు, కానీ ఎందుకు జరుగుతుంది అనే ఆశ్చర్యార్థకాలు కూడా ఎప్పుడూ రాకూడదు. ప్రశ్నార్థకం కూడా రాకూడదు, ఆశ్చర్యార్థకం కూడా రాకూడదు. కేవలం బాబా మరియు నేను అంతే. చాలామంది పిల్లలు ఇదైతే నడుస్తూనే ఉంటుంది కదా అని అంటారు. బాప్దాదాకు చాలా రమణీకమైన మాటలు ఆత్మిక సంభాషణలో వినిపిస్తారు. ఎదురుగా చెప్పలేరు కదా, కనుక ఆత్మిక సంభాషణలో అన్నీ చెప్పేస్తారు. మంచిది, ఏదైనా నడవచ్చు, కానీ మీరు నడవరాదు, మీరు ఎగరాలి. కనుక నడిచే విషయాలను మీరు ఎందుకు చూస్తారు? మీరు ఎగరండి మరియు ఇతరులను ఎగిరించండి. అరే చింటూ, ఈ సంవత్సరంలో ఏదైనా నవీనతను చేస్తారు కదా, కొత్త సంవత్సరం అంటున్నారు కనుక ఏదైనా నవీనతను అయితే చేస్తారు కదా. ఇప్పుడు ముక్తిధామానికి వెళ్లేందుకు బేహద్ వైరాగ్యము అనే తాళం చెవిని తయారు చేయండి. మీరందరూ కూడా మొదట ముక్తిధామానికి వెళ్ళాలి కదా. తోడుగా వెళ్తాము, తోడుగా వస్తాము, తోడుగా రాజ్యం చేస్తాము, తోడుగా భక్తి చేస్తాము అని బ్రహ్మబాబాతో ప్రతిజ్ఞ చేశారు కదా. కనుక ఇప్పుడు ఏర్పాట్లు చేయండి. ఈ సంవత్సరంలో చేస్తారా లేక మరొక సంవత్సరం కావాలా? ఈ సంవత్సరంలో పూర్తి అటెన్షన్ ఉంచుతాము, పదే పదే చేస్తాము అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి అని బాబా అడుగుతున్నారు. చేస్తారా? అయితే అడ్వాన్స్ పార్టీ వారు మీకు ఎలా చాలా అభినందనలు తెలుపుతారు.
వారు కూడా అలసిపోయారు. మంచిది. టీచర్లు ఏం చేస్తారు? మొదటి వరుసలోని వారు ఏమంటారు? మొదటి వరుసలోని పాండవులు, మొదటి వరుసలోని శక్తులు ఎవరైతే చేస్తారో వారు మొదట చేతులెత్తండి. సగం చేతిని కాదు, సగమే ఎత్తితే సగమే చేస్తాము అని చెప్పినట్లు చేతిని పెద్దగా ఎత్తండి. మంచిది. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఏకాగ్రత యొక్క అభ్యాసం ద్వారా ఏకరస స్థితిని తయారు చేసుకునే సర్వసిద్ధి స్వరూప భవ. ఎక్కడ ఏకాగ్రత ఉందో అక్కడ స్వతహాగా ఏకరస స్థితి ఉంటుంది. ఏకాగ్రత ద్వారా సంకల్పాలు, మాటలు మరియు కర్మలలోని వ్యర్థము సమాప్తమైపోతుంది మరియు సమర్థత వచ్చేస్తుంది. ఏకాగ్రత అనగా ఒక శ్రేష్ఠ సంకల్పంలో స్థితమవ్వడం. ఆ ఒక్క బీజరూపీ సంకల్పంలో పూర్తి వృక్షరూపీ విస్తారమంతా ఇమిడి ఉంది. ఏకాగ్రతను పెంచుకుంటే అన్ని ప్రకారాల అలజడి సమాప్తమైపోతుంది. అన్ని సంకల్పాలు, మాటలు, కర్మలు సహజంగా సిద్ధి అయిపోతాయి. దీని కొరకు ఏకాగ్రవాసులుగా అవ్వండి. ఒకసారి జరిగిన తప్పును మాటి మాటికి ఆలోచించడం అనగా మచ్చ పైన మచ్చ వేయడం. కనుక గతించిన దానికి బిందువు పెట్టండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.